ఒకసారి ఏమైందంటే, సరే రాముడు లంక లంక మీ రావణాసురుడి మీద యుద్ధాన్ని ప్రకటించాడు. వానర సేననంతా తీసుకెళ్ళాడు, లంకకి వెళ్ళాడు, చక్కగా రావణాసురుడిని వధించాడు, సీతాదేవిని తెచ్చుకున్నాడు. మళ్ళీ అందరూ కలిసి అయోధ్యకి తిరిగి వచ్చారు. అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత అయోధ్యలో పెద్దగా చక్కగా బాణాసంచా, ఇప్పుడు మనం కూడా మా రథయాత్ర చేస్తున్నప్పుడు మామూలుగా టపాకాయలు కాలుస్తాం కదా, అట్లాగే మంచి అందరూ పండగ చేసుకుంటున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కొంతమంది డంకా వాయిద్యాలు కొట్టారు, కొంతమంది నృత్యాలు చేశారు, కొంతమంది అయోధ్య నగరం అంతా తోరణాలు కట్టారు చక్కగా, కొంతమంది పల్లకీలలో తిరిగారు, ఇంకా గానాలు, అసలు నృత్యాలు గానాలు, సెంటులు చల్లుకున్నారు, ఒకళ్ళకొకళ్ళు అదేంటి రంగులు పూసుకున్నారు. అట్లా రకరకాలుగా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే రాముడు తిరిగి అయోధ్యకు వచ్చాడు, మా తల్లి సీతమ్మ తల్లి వెనక్కి వచ్చిందని వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. సరే, ఆనందంగా ఉన్న తర్వాత మొట్ట సరే మొత్తానికి శ్రీరాముడికి మళ్ళీ పట్టాభిషేకం చేశారు. చక్కగా స అన్ని సప్త సముద్రాల నుంచి ఏంటి పవిత్ర జలం తీసుకొచ్చారు, అన్ని నదుల నుంచి పవిత్ర జలం తీసుకొచ్చి ఆయనకు బ్రహ్మాండంగా చక్కగా సీతమ్మ వారు పక్కన ఎడమవైపు ఆయన యొక్క తొడభాగంలో కూర్చుని చక్కగా అమ్మవారిని కూడా కూర్చోబెట్టుకుని లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భరతుడు వీళ్ళందరూ కూడా అదేంటి ఒకడు ఛత్రము ఒకడు చామరం వీస్తుండగా అందరూ చక్కగా అసెంబ్ల్ అయ్యారు. బ్రహ్మాండంగా పెద్ద పండగ ఉత్సవం జరిగింది. శ్రీరామ పట్టాభిషేకం అనేది అసలు వాల్మీకి రామాయణంలో ఎంతో గొప్పగా వర్ణింపబడుతుందన్నమాట. అట్లాగే ఆ మనుషులే కాకుండా జంతు సమూహాలు కూడా వచ్చినాయట. చిలకలు, ఎలుగుబంట్లు, ఏనుగులు, లొట్టిపిట్టలు ఇవన్నీ కూడా వచ్చి కూర్చున్నాయట ఈ రామ పట్టాభిషేకం చూడటానికి.
ఏనుగులు, రొట్టి పిట్టలు, అరణ్యాల నుంచి.
అట్లాగే పైనుంచి గంధర్వులు పూల జల్లు పూల పూలవాన కురిపించారట. దేవతలందరూ, ఋషులు, యోగులు, మునులు అందరూ వచ్చి అక్కడ ఈ రామ పట్టాభిషేకం చూడటానికని అందరూ వచ్చి ఆసీనులై బ్రహ్మాండంగా చాలా గొప్ప సభ జరిగింది. సభ జరిగిన తర్వాత అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కూడా ఏం చేస్తాం, ఏదన్నా మంచి కార్యక్రమం అయిన తర్వాత మనం అందరం కూడా మీటింగ్ పెట్టుకుని, భాస్కర్ ఈ మంచి పని చేశాడు, రామచంద్ర ఈ పని పని చేశాడు, కుమార్ ఈ పని చేశాడు, రెడ్డి గారు ఈ పని చేశాడు, లేకపోతే చంద్రయ్య ఇవాళ అన్నం అందరికీ ఇచ్చొచ్చాడు, ఇట్లా మనం ఒక్కొక్కళ్ళ నుంచి అరే వాసవి చక్కగా వంటింట్లో అన్నీ చేసి, ఇట్లా మనం అన్నీ కూడా అందరి గురించి ఒకసారి చెప్పుకుని వాళ్ళకి తగినటువంటి చిన్న చిన్న బహుమానాలు వీలైనప్పుడల్లా మనం ఇస్తూ ఉంటాం. ఆశ్రమంలో కూడా చాలాసార్లు జరిగిందన్నమాట. ఇది ఒకటి చెప్పుకుని ఆపుదాం. అలా జరి అట్లాగే రాముడు కూడా ఇంత గొప్ప రామ అదేంటి యుద్ధం జరిగిన తర్వాత సీతమ్మవారు క్షేమంగా మళ్ళా వచ్చింది, అయోధ్యకు అందరూ తిరిగి వచ్చాం కాబట్టి ఈ యుద్ధంలో సహాయపడినటువంటి ఈ వానర సేన అందరినీ కూడా సత్కరిస్తూ వస్తున్నాడు. అంటే రకరకాల బహుమానాలు, కొంతమందికి బట్టలు, కొంతమందికి నగలు, కొంతమంది అసలు ఆహారపు ఇవి, అసలు ఒకటి కాదు, అట్లా అన్ని రకాలుగా పంచుతూ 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 వచ్చి చివరికి హనుమంతుడి దగ్గరకు వచ్చాడు రాముడు. హనుమంతుడికి వచ్చి దగ్గరకు వచ్చేటప్పటికి రాముడు గొంతు గద్గదం అయిపోయింది, అంటే దుఃఖంతో నిండిపోయింది అనమాట. దుఃఖంతో నిండిపోయి, హనుమ నువ్వు చేసినటువంటి సేవ ఎంత గొప్పదంటే ఆ గొప్పతనాన్ని గుర్తిస్తూ నేను ఏమి ఇచ్చినా అది చాలా తక్కువ, అల్పమైనది అయిపోతుంది. నేను ఏమి ఇవ్వగలను? ధనము, ధాన్యము, భూమండలం, లేకపోతే భూమి, రాజ్యము, ఇట్లాంటివి ఏమైనా ఇవ్వగలను. కానీ అదంతా కూడా చాలా తక్కువది. నువ్వు చేసినటువంటి త్యాగానికి, నువ్వు చేసినటువంటి సేవకి ఇట్లా నేను ఇచ్చాననుకో అది కొలిచినట్లు అవుతుంది. కొలిచినట్లు అవుతుంది కాబట్టి నేను నువ్వే నేను, నేనే నువ్వు, నా ఆత్మ నీలో ఉంది, నీ ఆత్మ నాలో ఉంది, కాబట్టి నేను నీకేమీ ఇవ్వలేనయ్యా అని చెప్పి గట్టిగా ఇట్లా ఆలింగనం చేసుకుంటాడు. ఆలింగనం చేసుకున్న తర్వాత ఇద్దరు ఆనంద బాష్పాలు రా అంటే ఇప్పుడు మిగతా అందరికీ గిఫ్ట్లు, ప్రజెంటేషన్లు, ఇప్పుడు మనమేమనుకుంటాము, మనమైతే అక్కడ ఉన్నాం అనుకో హనుమంతుడి ప్లేస్లో, అందరికీ అన్నీ ఇచ్చాడు గురువుగారు, నాకేమీ ఇవ్వలేదు, నా యొక్క కష్టాన్ని గుర్తించలేదు, మా డబ్బు రూపేణా ఏదో ఇస్తే బాగుండని మనం అనుకుంటాం.
నాకేమి ఇవ్వలేదు.
ఓ చీరలో సారలో ఏవో మనకి ఎన్ని ఎన్ని కావాలి, మనకి లైఫ్లో ఎన్ని కావాలండి. అవి ఏవి రాముడు ఏమీ ఇవ్వలేకుండా ఊరికే ఒకసారి ఇట్లా కావలించుకున్నాడు, నువ్వు చేసిన సేవ గొప్పదన్నాడు, అంతటితో ఊరుకున్నాడు. మనం అట్లా ఊరుకుంటామా? సరే, హనుమంతుడు కూడా ఇద్దరు ఆనంద బాష్పాలు రాల్చుకున్నారు, ఒకళ్ళకొకళ్ళు ఇట్లా ఆలింగనం చేసుకున్నారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత పక్కన సీతామ్మవారు ఉంది. సీతామ్మవారు అనుకుంటే ఈ రాముడు ఏమిటి ఏమీ ఇవ్వకుండా ఊరుకుంటాడు, అంత గొప్ప సేవ చేసినటువంటి హనుమంతుడు హనుమంతుడు రాముడికి, నాకు, ఈ అయోధ్య ప్రజలకి కూడా ఎంతో సేవ చేశాడు. అటువంటి సేవ చేసిన వాడికి ఏమీ ఇవ్వకుండా ఉత్త ఆలింగనం ఇచ్చాడు, మిగతా అందరికీ ఎన్నో రకాలైన గిఫ్ట్లు, ప్రజెంట్లు ఇచ్చేశాడు, ఈయనకి ఏమి ఇవ్వలేదని ఆవిడ ఏంటంటే ఆలోచించి ఆలోచించి రాముడిచ్చింది, రాముడు ఇవ్వకుండా ఊరుకున్నాడు కాబట్టి నేనన్నా ఆయన ధర్మపత్నిని కాబట్టి నేను కాస్త మంచిగా ఆలోచించి ఇస్తానని చెప్పి ఆవిడ బాగా ఆలోచించింది. ఆలోచించి ఆలోచించి తన ఒంటి మీద ఉన్నటువంటి అన్ని నగలలోకి విలువైనటువంటి ఒక రత్నాల హారం ఒకటి ఉంటుంది ఆవిడ దగ్గర. ఎప్పుడో జనకుడు కా ఆయన అంటే ఆమె కళ్యాణం మొట్టమొదటి రాముడితో కళ్యాణం అయినప్పటి నుంచి ఏమంటే రాముల వారు ప్రేమతో ఇచ్చినటువంటి కళ్యాణం టైములో రాముల వారు ప్రేమతో ఇచ్చినటువంటి గిఫ్ట్ అనమాట అది.
కాదు కాదు, రాములు వారు ఇచ్చాడు. రాములు వారు ప్రజెంటేషన్ అది.
ఆమె మెడలో ఆ మాణిక్యాల హారం అది.
మాణిక్య హారం, మాణిక్యాల హారం
సో అత్యంత అదంటే చాలా ధర కలిగినటువంటిది అనమాట, అంటే విలువైనటువంటిది. సో ఈ హారాన్ని నేను హను ఈ హనుమంతుడికి ఈ హారాన్ని నేను ఇస్తానని చెప్పి సరే వెంటనే హనుమంతుడిని పిలిచి, అయ్యా నువ్వు నువ్వు తండ్రి, నువ్వు చేసినటువంటి సేవ ఎనలేనిది, సో అందుకని నాకు ప్రాణప్రదమైనటువంటి ఈ రత్నాల హారాన్ని నీకు సమర్పిస్తున్నానని చెప్పి అతని మెడలో వేస్తున్నాను. అతని మెడలో వేసేటప్పటికి సరే హనుమంతుడు కూడా దానిని తీసుకుంటాడు. తీసుకుని మెడలో వేసిందాన్ని ఇట్లా తీసి చూస్తాడు. చూసుకుని ఇట్లా ఇట్లా చాలాసేపు ఇట్లా ఇట్లా చూస్తాడు. చూసిన తర్వాత అతనికి ఏమీ చూసి ఏం చేస్తాడు, ఆ హారాన్ని ఒక్కొక్క మణి తీసి దాన్ని గట్టిగా కొరికి ఇటు తీయటం, ప్రతిదీ కొరుకుతున్నాడు ఇటు చూస్తున్నాడు, ప్రతిదీ ఇటు కొరుకుతున్నాడు ఇటు చూస్తున్నాడు, పెట్టి ప్రతిదీ కొరుకుతూ చూసి అందులో ఏమీ లేదని ఇట్లా పడేస్తున్నాడు.
పారేస్తాడు కింద, కింద పారేస్తున్నాడు.
సీతమ్మ వారికి చాలా కోపం వచ్చింది. వీడు ఎంత దుర్మార్గుడు, నేను ఎంత ప్రేమతోటి ఇచ్చాను ఇది, నాకు అత్యంత విలువైనటువంటి నాకు ఇష్టమైనటువంటి మాణిక్యాల హారం వీడికి ఇస్తే వీడు ఇట్లా కొరికి అవతల పారేస్తున్నాడు, దాని విలువ ఈ ఇది కోతి, ఇది ఒక జంతువు, జంతువు కాబట్టి దీనికి ఏం తెలియట్లా అని ఆమె బాధపడుతుంది లోపల. సరే అయోధ్య ప్రజలు కూడా ఎంత చూస్తున్నారు, ఏమిటి ఏమిటి ఇదేమిటి, ఈ హనుమంతుడు వెరిచేష్టలు ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి చూస్తున్నాడు.
రాముడు ఏం మాట్లాడట్లా, కాముగా కూర్చున్నాడు.
రాముడు మాట్లాడటల్లా ఊరుకుంటున్నాడు. సరే చూసిన తర్వాత అప్పుడు సీతాదేవికి కోపం వచ్చి ఇంకా లాస్ట్కి ఇంకా అన్నీ అన్నీ విరగొట్టి అవతల పడేస్తున్నాడు, అన్నీ కొరుకుతున్నాడు, అవతల పారేస్తున్నాడు.
సీత సీత కాదు, మిగతా ప్రముఖులే అడుగుతారు.
సరే మిగతా సభలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఏమనుకుంటారంటే, పట్టపురాణి అయినటువంటి సీతాదేవి ఇచ్చింది అట్లా విరగొడితే ఆవిడకి అవమానం అయినట్లు అవుతుంది కాబట్టి హనుమంతుని, ఏమయ్యా అంత విలువైన హారం ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు అట్లా కొరికి అవతల పారేస్తున్నావు, ఏమిటి నువ్వు చేస్తున్న తప్పు, దుష్కృతం కదా ఇదంతా కూడా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి వాళ్ళు అడిగారు.
ప్రముఖులు అడుగుతారు ఏమిటా పిచ్చి పని చేస్తున్నావు,
అడిగితే అప్పుడు హనుమంతుడు చెప్తాడు, నాకు కళ్ళు తెరిస్తే కళ్ళు మూసినా నా లోపల ఉన్నటువంటి అంతరాత్మ, అంతరాత్మ అంటే నేనే ఆయన, నేనే ఆయన, ఆయనే నేను అయినటువంటి ఆ రాముడిని దర్శించుకోవటం అలవాటు నాకు. అలవాటు కాదు నాది, నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎంత సహజంగా జరుగుతాయో ఆ విధంగా నేను నా మనసు ఎప్పుడు కూడా ఆయనలోనే నెలకొని ఉంటుంది. అయితే అమ్మవారు ఇచ్చింది ఇది, అమ్మవారు ఇచ్చింది కాబట్టి ఇందులో కూడా రామతత్వం ఉంటుందేమో అని నేను చూస్తున్నాను, వెతుకుతున్నాను. ఇందులో నాకు రామతత్వం ఎక్కడా కూడా కనపడటం లేదు. కనపడక నేను సాక్షాత్తు అమ్మవారు ఇచ్చిన దాంట్లో ఎక్కడన్నా ఉందో ఉందో అని వెతకటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి అంటాడనమాట. సరే అప్పుడు అన్న అని అనేటప్పటికీ అమ్మవారు సిగ్గుపడుతుంది. అంటే సిగ్గుపడటం అంటే ఏంటి, అరే నేను ఇతని యొక్క ప్రేమని ఈ రత్నాల హారంతో కొలిశాను, రాముడు ఇట్లా చే రాముడే ఎంతో మా హనుమంతుడి గురించి సరిగా అర్థం చేసుకున్నాడు, నేనే తెలుసుకోలేకపోయానని సీత అమ్మవారు అనుకుంటుంది. అప్పుడు ఈ ప్రజలందరూ ఏమంటారంటే, సరే హనుమంతుడా నువ్వు అంటున్నావు, నువ్వు ఆ రాముడిని ఎప్పుడు దర్శిస్తున్నాను దర్శిస్తున్నాను చూస్తున్నాను చూస్తున్నాను అంటావు కదా, చూపించు నీలో ఆ రాముణ్ణి, అప్పుడు నువ్వు ఈ రత్నాల హారం పారే పాడు చేసినందుకు మేము ఒప్పుకుంటాం, లేకపోతే మాత్రం నువ్వు శిక్షకు శిక్షించాల్సి వస్తుంది నిన్నని చెప్పి చెప్తారు. అప్పుడు ఈ హనుమంతుడు అంటే ఆ వాల్మీకి రామాయణంలో రాయబడుతుంది, తన హృదయ కవాటాన్ని, హృదయం అంటే ఇక్కడ హృత్ అయం, నిన్న చెప్పినటువంటి ఆ హృదయం, ఇంకో హృదయం కాదు, ఆ హృదయాన్ని విప్పి చూపించినప్పుడు అక్కడ శ్రీరాముడు సీతమ్మ తల్లితో సహా నెలకొని ఉండటం అని అంటే అట్లా రాస్తారు అట్లా. ఎందుకంటే మన మనసులు మన కళ్ళు అన్నీ కూడా ఒక స్థూలమైన దృశ్యాన్ని చూడటానికి ఇష్టపడతాయి కాబట్టి, అలవాటు పడ్డాయి కాబట్టి ఆ విధంగా ఆ కథలో రాస్తారు.
అలవాటు పడ్డాయి కనుక.
ఎప్పుడైతే ఆ ఆ హృదయాన్ని విప్పి ఆయన చూపించినప్పుడు ఆ పరమాత్మ యొక్క దర్శనం అక్కడ ఉన్నటువంటి ఆ సభలో ఉన్న వారందరూ కూడా ఆ తేజోమైనటువంటి తేజోమయమైనటువంటి దర్శనాన్ని కాంచి అందరూ కూడా ఆ రాముడి యొక్క మహిమకి, ఆ పరమాత్ముడి యొక్క మహిమని కొనియాడుతూ హనుమంతుడు అంతటువంటి ఆత్మజ్ఞాని ఇంకొకడు లేనని చెప్పి హనుమంతుడిని అందరూ కొనియాడతారనమాట. సో ఆ విధంగా అంటే తనలో ఉన్నటువంటి ధర్మాన్ని తెలుసుకున్నటువంటి వాడు హనుమంతుడు. ఆ ధర్మాన్ని తెలుసుకున్నప్పుడు ఎవరి మనసు నొప్పిస్తాము, ఎవరికి ఏ కష్టం కలిగిస్తాము అనేటటువంటి విచక్షణకి, విచారానికి అనవసరంగా ఎవరు వెళ్ళరు. ఆ దానిలో నెలకొని ఉన్నప్పుడు ఎటువంటి కష్టానికి కానీ ఎటువంటి దీనికి కూడా ప్రపంచంలో జ్ఞానులు వెరవరు, వెరవరంటే భయపడరు అనేటటువంటి విషయం ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.